అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పరమ శివుడు కొలువైన పన్నెండు పవిత్ర క్షేత్రాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. సోమనాథ జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథం మొదటిది. చంద్రుడు శివుని కృపతో శాప విమోచన పొందిన స్థలం. వినాశనాల మధ్య కూడా నిలిచిన శివశక్తికి ప్రతీక. గుజరాత్ గిర్లో ఉంది. మల్లికార్జున జ్యోతిర్లింగం శివపార్వతులు కలిసి నివసించిన పవిత్ర క్షేత్రం. కృష్ణానది తీరంలో ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. భక్తులకు మోక్షం ప్రసాదించే స్థలం. ఆంధ్రప్రదేశ్ శ్రీశైలంలో ఉంది. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం కాలానికి అధిపతి అయిన మహాకాళేశ్వరుడు దక్షిణాభిముఖంగా ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. భస్మ ఆరతి విశ్వవిఖ్యాతి పొందింది. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఈ క్షేత్రం ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఓంకార ఆకారంలో నర్మదా నది ప్రవాహం. ఓంకారేశ్వర అమలేశ్వర రూపాలు. జ్ఞానం భక్తికి కేంద్రం. మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో ఈ క్షేత్రం ఉంది. కేదార్నాథ జ్యోతిర్లింగం హిమాలయాల్లో వెలిసిన అత్యంత పవిత్ర జ్యోతిర్లింగం. పాండవులు ప్రతిష్ఠించిన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. త్యాగం భక్తికి ప్రతిరూపం. ఉత్తరాఖండ్ రుద్రప్రయాగలో ఈ క్షేత్రం ఉంది. భీమశంకర్ జ్యోతిర్లింగం సహ్యాద్రి అరణ్యాల్లో ఉన్న శివాలయం. భీమాసుర సంహార అనంతరము వెలిసిన క్షేత్రం. శక్తి రక్షణకు చిహ్నం. మహారాష్ట్ర పూణే సమీపంలో ఉంది ఈ క్షేత్రం. కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం మరణం అనంతరము ముక్తిని ప్రసాదించే కాశీక్షేత్రం. గంగానది తీరంలో వెలిసిన విశ్వేశ్వరుడు జీవిత మరణ రహస్యానికి కేంద్రం. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం గోదావరి నది జన్మస్థలం. బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తి స్వరూపం. పితృదోష నివారణకు ప్రసిద్ధి. మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది ఈ క్షేత్రం. వైద్యనాథ జ్యోతిర్లింగం వైద్యుడైన శివుని రూపం. రోగ నివారణ శక్తికి ప్రసిద్ధ జ్యోతిర్లింగం. రావణుడు పూజించిన క్షేత్రం. జార్ఖండ్ దేవఘర్లో ఈ క్షేత్రం ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగం భయాల నుండి రక్షించే నాగేశ్వరుడు ద్వారకా సమీపంలో వెలిసిన జ్యోతిర్లింగం. భక్తులకు ధైర్యం ప్రసాదించే క్షేత్రం. గుజరాత్ ద్వారకా క్షేత్రంలో ఉంది. రామేశ్వరం జ్యోతిర్లింగం శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం. శివ విష్ణు ఐక్యతకు ప్రతీక. పుణ్య స్నానాలకు ప్రసిద్ధి. తమిళనాడు రామేశ్వరంలో ఉంది. అన్వేశ్వర్ జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో చివరిది. ఎల్లోరా గుహల సమీపంలో వెలిసిన శివాలయం. భక్తి కరుణకు ప్రతిరూపం. మహారాష్ట్ర ఎల్లోరా సమీపంలో ఉంది ఈ క్షేత్రం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.